అనంతపురం జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. మురళీకృష్ణ మాట్లాడుతూ యాభై మూడు లక్షల రూపాయల విలువ చేసే రెండు వందల అరవై ఆరు సెల్ ఫోన్లు బాధితులకు అందజేశారు. వీటిల్లో సెల్ ఫోన్లు కనిపించకుండా పోయినవి రెండు వందల ఇరవై ఒకటి కాగా చోరీకి గురైనవి నలభై ఐదు మొబైల్ ఫోన్లు ఉన్నాయి అని ఈరోజు సెల్ ఫోన్ల బాధితులను పిలిపించి పోలీసులు అందజేశారు. వాటితో కలిపి ఇప్పటి వరకు జిల్లా పోలీస్ శాఖ అందజేసిన మొబైల్ ఫోన్లు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు, వీటన్నిటి విలువ సుమారు పదిహేను పాయింట్ సున్నా నాలుగు కోట్లు. జిల్లాలో ప్రజల మొబైల్ ఫోన్లు చోరీకి గురై అవి ఇతర రాష్ట్రాలకు చేరిన రికవరీలో రాజీపడని జిల్లా పోలీసులు ప్రస్తుతం అందజేస్తున్న మొబైల్ ఫోన్లలో అనంతపురం జిల్లా నుండి నూట ఎనభై మూడు, శ్రీ సత్యసాయి నలభై ఒకటి, కర్నూలు పదిహేను, కర్ణాటక పదకొండు, చిత్తూరు ఐదు, తెలంగాణ ఆరు, విశాఖపట్నం ప్రాంతాల నుండి సెల్ ఫోన్ రికవరీ చేసినట్లు జిల్లా ఎస్పీ మురళీకృష్ణ మీడియా ద్వారా వివరించారు. ఈ సమావేశంలో పోలీసు అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఇక్కడ మొబైల్స్ ఏవైతే ఉన్నాయో అవి మిస్ కావడం కానీ తస్కరించడం కానీ జిల్లా పరిధిలో జరిగినటువంటి వాటి మీద మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని చాట్ బాట్ ద్వారా, అలాగే సిఐఏ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు మిస్ అయినటువంటి మొబైల్స్ని కానీ తస్కరించబడినటువంటి మొబైల్స్ని కానీ వాటిని ట్రేస్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో పోగొట్టుకుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇవ్వడం అనేటటువంటిది ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. దీనిలో ఈ దఫాలో two hundred and sixty six mobiles మనం ట్రేస్ చేసి అవన్నింటిని కూడా బాధితులకి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో మిస్ అయినవి ఒక two hundred and twenty one మరియు ఒక ఫార్టీ ఫైవ్ మొబైల్స్ చోరీకి గురైనవిగా బాధితులు తెలియపరిచిన ఇన్ఫర్మేషన్ మీద మనం వాటిని చేయడం అనేటటువంటిది ట్రేస్ చేయడం అనేటటువంటి జరిగింది. ముఖ్యంగా అదర్ స్టేట్స్లో కూడా ఇవి ఉన్నవి ఐడెంటిఫై చేసుకొని కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఉన్న వాటిని కూడా మనం టీమ్స్ని పంపించి ట్రేస్ చేసి తీసుకొచ్చి వాళ్ళకి ఈరోజు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. సో మొబైల్ అనేటటువంటిది ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ అనేటటువంటిది అందరికీ తెలిసిన విషయం. సో దానిలో ఎంతో పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది కూడా ఉంటుంది. సో దానికి సంబంధించి బ్యాంక్ రిలేటెడ్ కానీ అదర్ ఇన్ఫర్మేషన్ కూడా సేవ్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. సో అంత ఇంపార్టెంట్ అయినటువంటి గ్యాడ్జెట్ని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే దానిని ఎడల ఆల్వేస్ అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడు దాన్ని మిస్ చేసుకునే పరిస్థితి, పోగొట్టుకునే పరిస్థితి ఉండకుండా జా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో పొరపాటున ఎక్కడైనా మిస్ అయినటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే దానిని ఇమీడియట్లీ మన జిల్లాలో ఉన్నటువంటి హెల్ప్ లైన్ నెంబర్ని కూడా ఒకటి పెట్టడం జరిగింది. ఆ హెల్ప్ లైన్ నెంబర్కి కాంటాక్ట్ చేసిన ఆల్రెడీ వివిధ మాధ్యమాల ద్వారా మనం ప్రజలకి అందుబాటులో ఉండడానికి ఏ విధంగా పోయిన మొబైల్ని పొందవచ్చు అనేటటువంటి దాని మీద సిఈఐఆర్ పోర్టల్ చేస్తున్నటువంటి విశేషమైనటువంటి ఆ పోర్టల్ ద్వారా కృషి అనేటటువంటిది సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ ద్వారా ఆ ఎక్విప్మెంట్ ఉన్నటువంటి ప్రతి ఎక్విప్మెంట్కి ఉన్నటువంటి రిజిస్ట్రీ నెంబర్ ద్వారా దాన్ని ఇమీడియట్లీ బ్లాక్ చేయడం కానీ, దానిలో ఉన్న డేటా థెఫ్ట్ కాకుండా ఉండే విధంగా తగినటువంటి చర్యలు తీసుకునే విధంగా చేయడంతో పాటు మన జిల్లాలో అంతకంటే ముందు నుంచి స్టార్ట్ చేసినటువంటి ఒక చాట్ బాట్ ఉంది. ఆ చాట్ బాట్ ద్వారా కూడా ఏ రకంగా సిఏఆర్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాలనే సూచనలు చేయడం.
అమ్మా, లేడీస్
మీరు
సార్ కొంచెం
సార్, మీరు కొంచెం ముందు రండి సార్. సరిపోయింది సార్. ఇక్కడ చూడమ్మా.
రైట్ అమ్మా,
మా సార్ సార్ కాదు.
జాగ్రత్తగా ఉంచుకోండి అమ్మా. Additional S P. Right, old gold అమ్మా, జాగ్రత్తగా ఉండు. చాలా ఇంకా లాస్ట్ రైట్ లాస్ట్ రైట్ అమ్మా.
సార్ జెంట్స్.